హాయ్ అండి, welcome back to my channel. మీరు అసలు మామూలుగా కంప్యూటర్ని ఎలా స్టార్ట్ చేస్తారు? mouse తో కానీ లేదు అంటే వైర్లెస్ అయితే ఇక్కడ జస్ట్ ఇలా టచ్ చేసి స్టార్ట్ చేస్తారు. బట్ ఈ అబ్బాయి తన కళ్ళతో స్టార్ట్ చేస్తున్నాడు ఒక ప్రోగ్రామింగ్ ద్వారా. ఎలాగో చూడండి, క తన కళ్ళతోనే కర్సర్ని మూవ్ చేసి ఏది కావాలంటే అది ఓపెన్ చేస్తాడట. ఒకసారి చూద్దాం రండి. ముందుగా మనం ఏంటంటే ఈ ప్రోగ్రామింగ్లో ఫస్ట్ తన కళ్ళనైతే క్యాప్చర్ చేయడం జరుగుతుంది. దానికోసం తను mouse యూజ్ చేస్తున్నాడు. కీన్గా అబ్జర్వ్ చేయండి. ఇదిగో చూసారా, తన కళ్ళతో ఐడెంటిఫై చేస్తుందన్నమాట ఐస్ని. ఇప్పుడు ఆ ఐస్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఈ ప్రోగ్రామింగ్ ద్వారా ఏంటంటే తను ఆ కళ్ళతోనే తన కర్సర్ని ఓపెన్, కర్సర్ వెళ్తుంది. ఆ కర్సర్ ఏదైతే మనం ఓపెన్ చేయాలనుకుంటున్నామో అక్కడికి వెళ్తుంది. సో అలా ఓపెన్ అవుతుంది. చూడండి ఒకసారి కీన్గా అబ్జర్వ్ చేయండి ఓపెన్ అవుతున్నాయో లేదో, వితౌట్ టచింగ్ mouse. చూసారా, ఐస్తోనే ఓపెన్ చేశాడు. mouse యూజ్ చేయలేదు, టచ్ ఓపెన్ చే టచ్ కూడా యూజ్ చేయలేదు. ఓన్లీ ఐస్, ఐస్తోనే ఆ కర్సర్ మూవ్ అవుతుంది చూడండి. స్లైడ్స్ అన్నీ ఐస్తోనే, కేవలం ఐస్తోనే కర్సర్ ఎక్కడ వెళ్తే అది ఓపెన్ అవుతుంది చూడండి. ఇప్పటి వరకు మనం అందరం టచ్ చూసుంటాం, mouse చూసుంటాం. సో వాటి ద్వారానే మనం ఓపెన్ చేస్తామని అందరికీ తెలుసు. సో ఏది లేకుండా మన ఐస్తో ఇలా ఓపెన్ చేయొచ్చని నేనైతే ఫస్ట్ టైం చూడడం. మీకు ఎవరికైనా ముందు తెలుసుంటుంటే ప్లీజ్ కమెంట్. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please share, subscribe. Thank you.